అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. ఫాల్గుణ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మనకి సంవత్సరంలో ఆఖరి మాసం ఫాల్గుణ మాసం అని, అలాగే మనకి తెలుగు పంచాంగం ప్రకారం చైత్రమాసంతో ప్రారంభమైనటువంటి మన సంవత్సరం ఆఖరి మాసమైనటువంటి ఫాల్గుణంతో ముగుస్తుందని, ఇదే కాకుండా ఫాల్గుణ మాసం చంద్రుడు పూర్వ ఫాల్గుని లేదా ఉత్తర ఫాల్గుని నక్షత్రానికి దగ్గరగా ఉండడం చేత ఈ మాసానికి ఫాల్గుణ మాసం అని పేరు వచ్చిందని కూడా జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. అటువంటి ఈ ఫాల్గుణ మాసంలో విశేషముగా మనకి ఉత్తర ఫాల్గుని నక్షత్రం చాలా విశేషమైనది, పవిత్రమైనదిగా చెప్పబడింది. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో జన్మించినటువంటి వాడే అర్జునుడు అని కూడా మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మహాభారత కథ ప్రకారం ఉత్తర ఫాల్గుని నక్షత్రంలోనే అర్జునుడు జన్మించాడని కూడా పురాణాలు మనకి సూచిస్తున్నాయి. అటువంటి ఫాల్గుని నక్షత్రంతో ఉన్నటువంటి విశేషం ఇదే కాకుండా ఉత్తర ఫాల్గుని నక్షత్రంలోనే లక్ష్మీదేవి పుట్టినట్టుగా ఫాల్గుణ మాసంలో ఉత్తర నక్షత్రంలో ఉండగా లేదా ఉత్తర నక్షత్రంతో కూడి ఉన్నటువంటి ఫాల్గుణ పౌర్ణమి రోజు మనకి పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించినట్టుగా పురాణాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అందుకనే ఫాల్గుణోత్తరి వంటి వ్రతాలు కూడా చేయడం చాలా విశేషంగా దక్షిణ భారతంలో మనం చూడొచ్చు. అటువంటి ఫాల్గుణ మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువుని అలాగే లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి ఇహలోకంలో ఎలాంటి వాటికి లోటు ఉండదని విష్ణు ప్రీతికర మాసం ఫాల్గుణ మాసం అని కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఫాల్గుణ మాసానికి ఉన్నటువంటి పౌరాణిక కథలు మనం చూసినట్లయితే ఫాల్గుణ మాసంలోనే ప్రహ్లాదుణ్ణి హోలిక అనేటువంటి రాక్షసి ఎత్తుకుని అగ్ని ప్రవేశం చేసినట్టు, అందుకనే అలా అగ్ని ప్రవేశం చేసినప్పుడు విష్ణు భక్తి ప్రభావం చేత ప్రహ్లాదుడికి ఎటువంటి గాయాలు అవ్వకపోగా ఆ రాక్షసి ఎవరైతే తనకి అగ్నిలో దహించలేనటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా ఆ హోలిక దహనం జరిగినట్టు, అందుకనే ఉత్తర భారతంలో హోలికా దహనాన్ని ఫాల్గుణ మాసంలో జరుపుతారు. తర్వాత దానికి సూచనగా తర్వాత రోజు హోలీ పౌర్ణమి రోజు హోలీని ఆడతారు. ఇది హోలీ పౌర్ణమికి సంబంధించినటువంటి కథ. అలాగే కామదహనం జరిగినటువంటి రోజు కూడా ఫాల్గుణ పౌర్ణమి రోజు. అలాగే కాముడికి విశేషంగా తిరిగి జన్మని ప్రసాదించినటువంటి శివుడు కామదహనాన్ని మనం విశేషంగా ఫాల్గుణ మాసంలో చేసుకోవడం, ఇవన్నీ ఫాల్గుణ మాస వైశిష్ట్యాన్ని సూచిస్తున్నాయి. అందుకనే ఎవరైతే ఫాల్గుణ మాసంలో విష్ణుమూర్తిని పూజించడం, లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం, లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి పౌరాణిక కథలు లేదా స్తోత్రాలు చదువుకోవడం, విశేషంగా లక్ష్మీదేవిని శ్రీమన్నారాయణని కూడా ఫాల్గుణ మాసం మొత్తం కూడా విష్ణు సహస్రనామాలతోటి లక్ష్మీ అష్టోత్తరాలతో పూజించినటువంటి వారికి ఎటువంటి వాటికి లోటు ఉండదని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకనే ఫాల్గుణ మాసం చాలా విశేషంగా ముఖ్యమైనటువంటి మాసంగా దక్షిణాయనంలో దీపావళికి ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో ఉత్తరాయణంలో హోలీకి ఉత్తర భారతంలో అంతటి విశేషమైన ప్రాధాన్యత ఇస్తారు. అందుకనే హోలీ పండుగ రోజు విశేషంగా విష్ణుమూర్తిని, అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని పూజించడం చేత వారికి ధన కనక వస్తు వాహనాదులకు లోటు ఉండదని ఆ రోజు నుంచే వసంతోత్సవాలు వంటివి చేయడం, ఈ వసంతోత్సవాల్లో పాల్గొనడం, వసంతోత్సవాలు దర్శించడం చేత ఆ వసంతోత్సవాల్లో పసుపు కుంకుమ వంటి జలాన్ని కలిపినటువంటి వాటితో హోలీ ఆటలు అంటే ఆడడం చేత విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుందని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతటి విశేషం ఉన్నటువంటి మాసం ఫాల్గుణ మాసం. మరొక్కసారి అందరికీ ఫాల్గుణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.